ఆషాఢ మాసం చివరి ఆదివారాన్ని పురస్కరించుకొని గోదావరి ఖనిలో పోచమ్మ బోనాల ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. స్థానిక గాంధీనగర్ నుండి మహిళలు నెత్తిన బోనాలు పెట్టుకుని డప్పు చప్పుళ్ల మధ్య ప్రదర్శనగా పోచమ్మ దేవాలయానికి చేరుకున్నారు. అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. చల్లంగా కాపాడు తల్లి అని వేడుకుంటూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ క్రమంలో నగరంలో ఆధ్యాత్మిక సందడి నెలకొంది.
బయలెల్లి రావమ్మ బంగారు తల్లి, నువ్వు బోనాలలోన అవతారము ఎత్తి, పచ్చాయ పారమ్మల చేత బట్టి సిగాలుగే శివసత్తులు బోనము ఎత్తి. బయలెల్లి రావమ్మ బంగారు తల్లి, నువ్వు బోనాలలోన అవతారము ఎత్తి, పచ్చాయ పారమ్మల చేత బట్టి సిగాలుగే శివసత్తులు బోనము ఎత్తి. తన తన మోగేను చూడు డప్పుల్లా దరువులు, గలగలగల సప్పుడు చేసేను కాళ్ళ గజ్జలు, బంగారు తల్లి నీకు నిలువెత్తు తొట్టెలు. అమ్మలగన్నమ్మ ఎల్బి నగర్ పోచమ్మ, చిన్నము నరేశన్న పూజలందుకోవమ్మ. అమ్మలగన్నమ్మ ఎల్బి నగర్ పోచమ్మ, చిన్నము నరేశన్న పూజలందుకోవమ్మ. బయలెల్లి రావమ్మ బంగారు తల్లి, నువ్వు బోనాలలోన అవతారము ఎత్తి, పచ్చాయ పారమ్మల చేత బట్టి సిగాలుగే శివసత్తులు బోనము ఎత్తి. ఎర్రాని అంచు పట్టు చీరలు నీకు, అద్దాల అందమైన రైకలు నీకు, పచ్చ గాజులు చేతుల నిండా నీకు, చిన్నము నరేశన్న నీకు తెచ్చెను. కీర్తిశేషులు చిన్నము ఏగయ్య వారసుడు, ఎల్బి నగర్ పోచమ్మ నీ పాదదాసుడు. ఆషాఢ మాసమొస్తే నిమిషమైన ఆగడు, బలము బలగముతోని నీ దరికి వస్తాడు, అంబరాన్ని తాకేలా సంబరాలు చేస్తాడు. అమ్మలగన్నమ్మ ఎల్బి నగర్ పోచమ్మ, చిన్నము నరేశన్న పూజలందుకోవమ్మ. అమ్మలగన్నమ్మ ఎల్బి నగర్ పోచమ్మ, చిన్నము నరేశన్న పూజలందుకోవమ్మ. బయలెల్లి రావమ్మ బంగారు తల్లి, నువ్వు బోనాలలోన అవతారము ఎత్తి, పచ్చాయ పారమ్మల చేత బట్టి సిగాలుగే శివసత్తులు బోనము ఎత్తి.